రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం నిర్వహించారు. పట్టణంలో జరిగిన ఈ సమావేశంలో మెట్టు గోవిందరెడ్డితో పాటు ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి, పరిశీలకులు మోహన్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి హాజరై నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ నాయకులు ఏ రోజు ఇబ్బంది పడిన పరిస్థితి లేదన్నారు. కానీ ప్రస్తుత టీడీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలను అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెడుతోందని ధ్వజమెత్తారు. క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసేందుకు గ్రామస్థాయి కమిటీలు ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నుండి రక్షించుకోవడం కోసమే జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి పిలుపునిచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లి విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇబ్బంది కలగకుండా తను ఈ రోజు వరకు తొంభై నాలుగులో మామను ఎన్నుపోటు పొడిచి పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత బాగా గమనించండి మీరు, తొంభై నాలుగు నుంచి తొంభై ఐదు, తొంభై ఐదు నుంచి దాదాపు తొంభై తొమ్మిది, తొంభై తొమ్మిదిలో బీజేపీతో కలిసి రెండు వేల నాలుగు వరకు ఎక్కడ కూడా పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇబ్బంది వల్ల రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, లేదా ఆరోగ్యశ్రీ కానీ, రుణమాఫీ కానీ, ఉచిత కరెంటు కానీ అందరికీ ఇండ్లు ఇచ్చే దాంట్లో ఏ పార్టీని చూడకుండా సిపిఎం, సిపిఐ లేదంటే తెలుగుదేశం పార్టీనా బీజేపీ అని చూడకుండా అందరికీ స్వర్ణయుగాన్ని చూపించినటువంటి రాజశేఖర రెడ్డి సార్ కాలంలో కూడా తెలుగుదేశం వాళ్ళు ఇబ్బంది వల్ల.
పూర్తిగా అంటే నాకు ముందు కూడా అనుకోలేదు. సడన్గా మొన్న విజయభాస్కర్ గారు ఫోన్ చేసి, అన్న మీ నై నైన్టీన్త్ ఉరవకొండకు వస్తున్నాను, సాయంకాలం పెడతావు అంటే అంటే సరే అని చెప్పేసి అయిన తర్వాత తిరిగి మా మార్నింగ్ ఫోన్ చేసి, అన్న నీకు స్టంట్ వేసినారంట, ఇబ్బంది లేదు కదా అని అడిగింది. తిరిగి ఫోన్ చేసి, నాకు ఇబ్బంది లేదు, జనాలు అభిమానం ఉంటే దొరకండి దా ఏ అవసరం లేదు అని చెప్పినాను. జనరల్గా ఏమంటే డైలీ రాయదుర్గ రాయదుర్గానికి బెంగళూరుకి రైలు నాలుగైదు కార్లు వస్తూ ఉంటే నాకే డిసప్పాయింట్ అయ్యి ఇక్కడ రాకుండా బాగుండదని చెప్పి ప్రోగ్రామ్ ఉన్నా ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే నాకు పెద్ద ప్రాబ్లం ఏమి కాదు, అంటే స్టంట్ అనేది చిన్న వన్ అవర్ పెద్ద ఇష్యూ కాదు. ఏమంటే దానికి కొంచెం రెస్ట్ కావాలంతే. డాక్టర్ ఏంటంటే పదిహేను రోజులు, ఇంకా పదిహేను రోజులు కొంచెం ఎక్కువ జనాల్లో పోకూడదు, జనాలు చాలా కొడితే డస్ట్ ఏమంటే అవుతుందంటే కొంచెం అలర్ట్ మీద దగ్గర వస్తూ ఉంటుంది కాబట్టి అటువంటిదే తప్ప వేరే నాకేం ప్రాబ్లం లేదేమే. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది. డాక్టర్ ఏం చేయమంటే నాకు డెబ్బై మూడేళ్ళు డాక్టర్ ఏమంటే ఇంకా పది ఏళ్ళు అంతా నా వయసు తగ్గిపోయిందని చెప్పిన డాక్టర్ ఏంటంటే నెక్స్ట్ బాగా అయిన తర్వాత నా ఏజ్ ఎంత అరవై మూడు సంవత్సరాలు అని డాక్టర్ చెప్పినాడు. కాబట్టి ఇంకా చాలా యాక్టివ్గా రాజకీయాల్లో ఉంటుంది, దానికి అనుమానం లేదు. మేము కూడా ముందు అనుకుంది ఏమిటంటే ఎలక్షన్ అయిన తర్వాత ఓడిపోయిన తర్వాత ఏమనుకుంటే ఏం బా ఇది రాజకీయాలు బాగలేదు అంతా ఏం డిసప్పాయింట్ అయిపోతుంది అన్న. రాయదుర్గం అంతా బెంగళూరు వచ్చిన తర్వాత మా ఆఫీసు మా పనులను చూసిన తర్వాత అన్న నీకేం గ్రహచారం పట్టిందన్న, ఈ ఇంత జనాలు బాగుంటుంది మసకొట్టాలి, వీళ్ళు మసకొట్టాలి, వాళ్ళు చెప్పాలి వీళ్ళు చెప్పాలా, ఇంత పెద్ద బిజినెస్ పెట్టాలి ఎందుకు వస్తామని చెప్పారు. అయ్యా డబ్బు వెయ్యి వెయ్యి కోట్లు ఉన్నా లాభం లేదు, జనాలు అభిమానం ఉండాలా. పక్కన యాభై కోట్లు కొట్టినా పక్కన ఇంకా నూరు కోట్ల రాయదుర్గం బెంగళూరులో యాభై కోట్లు కట్టినా కూడా పక్కన మా ఎవరని తెలుసు. కాబట్టి అటువంటి కాబట్టి జనాల అభిమానం కాబట్టి అభిమానం కోసమే రాజకీయాలు ఉన్నాను. దానికి మీ యొక్క అభిమానం సదా ఉంటే నాకు ఆరోగ్యం కూడా బ్రహ్మాండం ఉంటుంది, ఎటువంటి అనుమానం లేదు. ఇంకొకటి ప్రజాస్వామ్యబద్ధంగా నేను ఇప్పుడు మండల కమిటీలు మండల కన్వీనర్లు చేసినాను, అన్నీ కూడా ప్రజాస్వామ్యం పూర్తి పూర్తి చేసిన. ఎందుకంటే ఒక్కరు కూడా నేను ఎవరిని కూడా రికమెండ్ చేసి నేను చెప్పి ఫలానా వ్యక్తిని పెట్టమని ఎవరిని చెప్పినానా? ఏంపా కన్వీనర్లు ఎవరిని చెప్పినానా? ఎవరు చెప్పినా కూడా మీ మండలంలో కూడా మీరే ఎన్నుకోవాలా, మీ ద్వారా ఉండాలా అని చెప్పి అందరినీ కూడా చేసాం. కాబట్టి మేము ఎక్కడైనా మండల మీటింగ్ పెట్టినా, ఈరోజు మీటింగ్ పెట్టినాం, ఎవరికైనా ఫోన్ చేసినా మీకు ఎవరికైనా మండల కన్వీనర్లు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఫోన్ చేయలేదు. ఫోన్ చే
ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండాలంటే, ప్రజలకు వైద్యం కూడా అందుబాటులో ఉండాలంటే, ఇవన్నీ ఉండాలంటే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈరోజు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అంటే కూటమి మూడు పార్టీలు, ఒక రోజు కేంద్రంలో అధికారంలో నాయకత్వంలో ఉండే బీజేపీ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ, ఈ పార్టీల యొక్క నాయకత్వాన్ని కూడా మెడలు వంచి మళ్ళా కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీలు, దానికి అటాచ్ సూపర్ స్పెషాలిటీ కూడా రావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకోసమే ప్రజల యొక్క నిర్ణయాన్ని ప్రభుత్వాన్ని తెలియజెప్పడానికి కోటి సంతకాల ఉద్యమం కూడా చేపట్టడం జరిగింది ఈ నెల పదో తేదీ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. దాంట్లో భాగంగా మీ అందరి యొక్క బాధ్యత కూడా ఈరోజు అప్లికేషన్ ఏ బబ్లు అప్లికేషన్ మీ అందరి బాధ్యత కూడా ఈరోజు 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 ఇలా ఇవన్నీ ప్యాంప్లెట్ కూడా ఉంటుంది, ప్రజా వైద్యం ప్రజల హక్కు అనేది కూడా ఇవి అందరికీ ప్రతి ఒక్కరికి ఇవ్వడం. తర్వాత ఈ అప్లికేషన్లో కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా సంతకాలు అనేది కూడా ఒక్కొక్కరు సంతకమే, వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ వారి అడ్రస్సు, అలాగే వారి ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసి ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇవన్నీ కూడా తీసుకొని వచ్చే నెల ఇరవై ఒకటి తర్వాత మనమందరూ కూడా గవర్నర్ గారికి ఈరోజు ప్రజల తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో కూడా మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజల కోసం, ఇదేదో మనకు ఓట్ల కోసం కానీ లేకుంటే మనం సర్పంచ్ అవ్వడానికో, ఎంపీటీసీ అవ్వడానికో, ఎమ్మెల్యే అవ్వడానికో, ఎంపీ అవ్వడానికో, ముఖ్యమంత్రి అవ్వడానికి కాదు, ప్రజల కోసం ఇది. ఈ ప్రజల కోసం అనేది కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జగన్ గారి యొక్క నాయకత్వంలో ఈ ఉద్యమం కూడా చేపట్టడం జరిగింది. ఈ ఉద్యమంలో ప్రతి కార్యకర్త కూడా చిత్తశుద్ధితో ఈరోజు మనం ప్రతి ప్రతి ఇంటికి వెళ్దాం, ప్రతి ఒక్కరిని కూడా కలుద్దాం, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వర్గాలు కులాలకు అతీతంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ప్రజా వైద్యము ప్రజలకు, అదే కాకుండా ఆరోగ్యశ్రీ అదూరు రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వస్తే అటువంటి మహత్తరమైన ఒక ఒక కార్యక్రమాన్ని కూడా ఈరోజు కూడా నీరు గార్చింది ఈ ప్రభుత్వం కూడా. ఆరోగ్యశ్రీ అనేది కూడా లేకోకుండా కూడా అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి దీంట్లో సంతకాలు తీసుకోవాలని చెప్పేసి దాంట్లో కూడా పాల్గొనాలని కూడా చెప్తూ, నేనే మొన్ననే మొన్ననే పదమూడవ తేదీ కూడా పద్నాలుగవ తేదీ కూడా అక్కడ ఉద్యమంలో మొట్ట మొట్టమొదటి సంతకం చేసి కూడా అక్కడ నేను కూడా సంతకం పెట్టడం జరిగింది అనంతపురంలో. ఇక్కడ కూడా మన గోవిందరెడ్డి గారు కూడా కన్వీనరు, అలాగే పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా సంతకాలు చేసి ఈ రాయదుర్గం నియోజకవర్గం నుంచి కూడా ఇప్పటి నుంచే కూడా ఈరోజు సంతకం చేసి కూడా ప్రారంభిస్తారని చెప్తూ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.